హలో గాయ్స్, నేను స్వరూప, స్వరూపాస్ atomy మ్యాజిక్ ఛానల్కి స్వాగతం. షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ కంట్రోల్ కావట్లేదా? సో ఇవన్నీ కంట్రోల్ చేసి మీకు నార్మల్గా ఎప్పటికీ ఉండేలాగా ఒక మంచి ప్రొడక్ట్ తీసుకొచ్చాను, అదే atomy hemohim. ఈరోజు ఆ hemohim గురించి మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవి కామన్గా ప్రతి ఒక్కరిలో ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా చిన్న పిల్లలకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కామన్గా వస్తాయి కదా అని చెప్పేసి వీటిని ప్రాణాంతకం కాదు, ఏం పర్లేదు అని అనుకుంటున్నారా? ఏం కాదు, ప్రాణాంతకమే అని నేను చెప్తున్నాను. కాకపోతే మనం చేసే కొన్ని కొన్ని పనుల వల్ల వీటి నుండి మనం చక్కగా ఈజీగా తప్పించుకోవచ్చు. అదెలా అంటే ఎవరైతే వీటిని కంట్రోల్గా ఉంచుకుంటారో వాళ్ళకి ఎలాంటి హాని ఉండదన్నమాట. వీటిని మనం కంట్రోల్గా ఉంచగలిగితే కనుక మనకి ఎలాంటి ప్రాణహాని జరగదన్నమాట. షుగర్ గురించి తెలుసుకుందాం. షుగర్ కనుక పెరిగిందనుకోండి, మనకి కళ్ళ ప్రాబ్లం వస్తుంది, కాళ్ళకి మంటలు వస్తాయి, అలాగే హార్ట్ సమస్యలు వస్తాయి, ఇంకా లివర్ కూడా పాడైపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా చాలా చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే బీపీ, థైరాయిడ్ కూడా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ కనుక బ్యాలెన్స్ లేకుండా ఉండుంటే కనుక ఇంకా మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఎవరైతే వీటిని కంట్రోల్గా ఉంచగలుగుతారో వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్యూచర్లో కూడా ఎలాంటి నష్టం వాళ్ళకి జరగదన్నమాట. సో అలాగ కంట్రోల్ ఉంచుకోవాలంటే ఏం చేయాలన్నది మనం చూద్దాం. అందుకోసం మీకు atomy hemohim గురించి చెప్తున్నాను. atomy hemohim యూస్ చేసినట్లయితే ఇలాంటి ప్రాబ్లం నుండి మనం విముక్తి పొందొచ్చు. అలాగే ఇంకా చాలా రకాల సమస్యల నుండి కూడా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు అనమాట. అవేంటో చూద్దాం. ఫస్ట్ hemohim గురించి తెలుసుకుందాం, దానివల్ల మనం కలిగే ప్రయోజనాల తర్వాత చూద్దాం అన్నాడు. అసలు hemohim అంటే ఏంటో చూద్దాం. హిమో అంటే హిమోగ్లోబిన్, హెచ్ అంటే హిమటోపోయాసిస్, అలాగే ఐ అంటే ఇమ్యూనిటీ, ఎం అంటే మాడ్యులేట్. అంటే మనకి హిమోగ్లోబిన్ పర్సెంట్ చాలా బాగా పెంచుతుంది అనమాట. అలా అలాగే ఇమ్యూనిటీ అన్నది మనకి పెరుగుతుంది, కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. హిమోగ్లోబిన్ పర్సెంట్ పెరగడం వల్ల వ్యాధుల్ని మనం నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఈ hemohim use చేయడం వల్ల క్యాన్సర్ కణాలని అది నిర్మూలనం చేసి క్యాన్సర్ని తగ్గించి క్యాన్సర్ని పెరగకుండా చేస్తుంది. ఇవి మాత్రమే కాదండి, ఈ hemohim use చేయడం వల్ల రెండు వందల రకాల వ్యాధుల్ని ఇవి నిర్మూలిస్తుంది, మంచి ఆరోగ్యాన్ని మనకు అందిస్తుంది. ఎగ్జాంపుల్కి సోరియాసిస్, ఎలర్జీ, అలాగే బ్రెయిన్ సమస్యలు, అలాగే బాడీ పెయిన్స్ను కూడా తగ్గిస్తుంది.
నరాల బలహీనత, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. అరుగుదల సిస్టమ్ని ఇది మేనేజ్ చేస్తుంది. మనం తిన్న ఆహారాన్ని అరిగేలా చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవుతారు, అలాగే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే రక్తాన్ని పల్చబడేలా చేస్తుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్యను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. ఇంకా చాలా చాలా రకాల సమస్యల్ని ఈ hemohim నయం చేస్తుందండి. ఎవరైతే ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో hemohim use చేయండి, మీకు అంతా తగ్గిపోతుంది. షుగర్ బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే షుగరు త్రీ హండ్రెడ్ కన్నా తక్కువగా ఉంటే ఒక ప్యాకెట్ hemohim use చేయండి. లేదు త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువగా షుగర్ ఉంటే కనుక డైలీ రెండు ప్యాకెట్స్ యూస్ చేయండి. అర్లీ మార్నింగ్ పరగడుపునే, అంటే పరగడుపునే ఒక ప్యాకెట్ తీసుకోండి, ఏం తినకుండా తాగకుండా. ఇది తీసుకున్న ఒక అరగంట వరకు మీరు ఏం తినద్దు, తాగొద్దు. అలాగే నైట్ మీరు డిన్నర్ అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొక ప్యాకెట్ మీరు తాగండి. అలాగే డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఇంకొక ప్యాకెట్ మీరు ఇది తాగండి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, మళ్ళీ ఎప్పటికీ పెరగకుండా నార్మల్గా ఉంటుంది అనమాట. మీరు ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ని ఈ హిమోహిమ్తో బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అలాగే మరికొన్ని రెండు వందల రకాల సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట ఈ హిమోహిమ్తో. ఈ hemohim ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా sales ఉందండి. అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ హిమోహిమ్ని యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. సో అలాంటి సమస్యలన్నిటికీ ఈ ఒక్క hemohim పరిష్కారం అంటే మీరు ఆలోచించుకోండి, అంత బాగుంది hemohim. ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారనమాట. సో మీకు కూడా చాలా ఆరోగ్యాన్ని పెంచుకోవాలని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా hemohim use చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటుంది మీకు, మీరే మీకే తెలుస్తుంది అనమాట. సో మీరు వాడిన తర్వాత మీరు అంటారు నిజంగా ఈ hemohim చాలా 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 బాగుందని. లేదనుకుంటే మీరు ఇంకా రీసెర్చ్ చేయండి, గూగుల్లో కూడా రీసెర్చ్ చేసుకోండి మీరు. అలాగే అన్నీ మొత్తం పరిశీలనగా చూసుకొని మీకు నిజంగా నచ్చితేనే, మీకు జెన్యున్గా అనిపిస్తేనే ఈ hemohim కొనండి, వాడండి అనమాట. మీకు ఇది కావాలనుకుంటే పైన నా నెంబర్ ఉంది, దానికి మీరు కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, నేను వెంటనే మీకు పంపించేస్తాను. ఇంత మంచి మంచి ప్రోడక్ట్ల గురించి నేను మీకు చెప్తున్నాను కదా. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, అలాగే వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే నాకు కాల్ చేయండి, నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకే మరి బాయ్.